జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో నాలుగవ రాశి అయినటువంటి కర్కాటక రాశి మిత్రులారా, పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు జన్మించిన మీరు కర్కాటక రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయనంటే, ఏడవ ఇంట్లో సూర్యుడు మరియు బుధుడు ఈ నెల ప్రారంభంలో బుధాదిత్య యోగాన్ని సృష్టిస్తున్నారు. ఇది చాలా మంచిదని కూడా చెప్పచ్చు. బృహస్పతి నెల మొత్తం పదవ ఇంట్లో ఉంటాడు. ఐదవ ఇంటి అధిపతి కుజుడు నెల ప్రారంభంలో శుక్రుడితో కలిసి ఎనిమిదవ ఆరవ ఇంట్లో ఉన్నారు. పన్నెండవ ఇంట్లో కుజుడు మరియు శుక్రుడు ఉంటారు. శనిగ్రహం ఎనిమిదవ ఇంట్లో అష్టమ శనిగా ఉంటున్నారు. మరి ఆ తర్వాత ఏడవ ఇంట్లో ఉంటాడు. కెరియర్ కాస్త అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక విషయాల్లో బాగా హెచ్చు తగ్గులు ఉంటాయండి. మీ వ్యాపారంలో మిశ్రమ ఫలితం అని కూడా చెప్పచ్చు. మీ కుటుంబ జీవితానికి కాస్త భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య స్పర్ధలు వస్తున్నాయి. మీ నోటి దురుసు ద్వారా మనుషుల్ని దూరం చేసుకునే అవకాశాలు ఈ నెల ఎక్కువ కనబడుతున్నాయి. అది మీ తప్పు కాదు, గ్రహాల యొక్క కలయిక కూడా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎంతటి వారినైనా కాస్త ప్రేమానురాగాలతో మాట్లాడడం నేర్చుకోండి. విద్యార్థులు చాలా కష్టపడాలి. ఉద్యోగంలో పై అధికారుల నుంచి ప్రెషర్స్ వస్తాయి. ఈ కింద వాళ్ళతో మీరు మీ యొక్క నోటి ద్వారా వదలడంతో దానివల్ల సమస్యలు వస్తాయి. అసాంఘికమైనటువంటి కార్యక్రమాల వల్ల ఒక్కొక్కసారి ఉద్యోగం కూడా మిస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులు చాలా టెన్షన్తో ఈ నెలంతా ఉంటారు. చదువు కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి మిశ్రమం, వీసా కోసం ప్రయత్నం చేసే వాళ్ళు కాస్త గట్టిగా ప్రయత్నం చేయండి. ఆర్థిక సవాళ్ళు విపరీతంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. అయితే కొంత సమయం మాస ద్వితీయంలో వ్యాపారం అనుకూలంగా వచ్చి ఖర్చులు పెరుగుతాయి, దానికి తగ్గట్టుగా ఆదాయం కూడా వస్తుంది. ఆరోగ్యంకి వస్తే కాస్త జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్పచ్చు. నిందలు పడే అవకాశాలు ఉన్నాయి. బద్ధకం ఎక్కువ అవుతుంది. సంతాన యోగం కలుగుతుంది. వ్యాపారస్తులకి అధిక లాభాలు రావాలని రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేసి నష్టపోకండి. రాజకీయ నాయకులకి, ప్రజాక్షేత్రంలో వారికి చాలా గడ్డు కాలం. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. నూతనంగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తారు, ఒక ఒక నెల వెయిట్ చేయండి, మంచి మంచి అవకాశాలు వస్తాయి. స్త్రీలకి కాస్త మాటలు పట్టుబడి యొక్క అవకాశాలు ఉన్నాయి. వ్యవసాయదారులకి కూడా మిశ్రమంగా ఉందని కూడా చెప్పొచ్చు. ఓవరాల్ ఈ నెలంతా కూడా మిశ్రమంగా ఉంది. వాహనదారులకి వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి చెప్పాలి. రియల్ ఎస్టేట్ ఈ నెల కొంచెం సైలెంట్గా ఉంటేనే మంచిది. కాస్త అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు జాగ్రత్త, మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం చూసుకోవడానికి మా ఈ కింది నెంబర్కి వాట్సాప్ చేయండి మీ వివరాలంతా కూడాను. మీకు ఈ నెల ఆదివారం చాలా కలిసి వస్తుంది. అదృష్ట సంఖ్య మూడు అనే ఒక సంఖ్య చెప్పచ్చు. మీకు కార్యసిద్ధి కలిగే రంగు బ్లూ అండ్ బ్లాక్.
పశ్చిమ దిక్కు ప్రయాణాలు ఎక్కువ చెయ్యండి. చంద్రాష్టమం పది రెండు రెండు వేల ఇరవై నాలుగు పది గంటల రెండు నిమిషాల ఉదయం నుండి పన్నెండు రెండు ఇరవై నాలుగు తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల ఉదయం వరకు చంద్రాష్టమం. ఈ రెండు రోజులు చాలా చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి రోజులు. పరిహారం మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి నవగ్రహ క్షేత్రంలో వెళ్ళి శని భగవానునికి ప్రతి శనివారం పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. దేహి మే బుద్ధి వైశిష్ట్యం, దేహి మే నిత్య యవ్వనం, దేహి మే పరమానందం, దేవదే జగత్పతే శనైశ్వర అని చెప్పి ప్రార్థన చేయండి. అష్టమ శని నడుస్తుంది, నాలుక మీద శని భగవానుడు కూర్చుంటున్నాడు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఈ యొక్క సమయంలో ఎదుటివారితో ప్రేమగా ఉండడానికి ప్రయత్నించండి. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి ఐశ్వర్య సిద్ధి పంచధూపంతో ధూపం వేయండి. విజయోస్తు. ఈ ద్వాదశ రాశులు చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడాను మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తున్నాను. మీరు కుటుంబంతో తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయం బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించినటువంటి ఈ దేవాలయాన్ని దర్శనం చేసుకోండి. మీ కోరిన వారికి కొంగు బంగారం. ఎవరు ఏ కోరిక కోరుకున్నా ఒక పద్దెనిమిది ప్రదక్షిణాలు చేసి కోరుకోండి. తర్వాత కోరిక నెరవేరిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి చాలామంది అనుభూతి పొందున్నారండి. తిరుపతి రైల్వే స్టేషన్ నుండి బస్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో జీవకోన అనే ప్రాంతంలో ఉంటుంది. మీరందరూ రావచ్చు, దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. శరణమయ్యప్ప.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.